Hi hello నమస్తే అండి, welcome to my channel Ramya vlogs from South Africa. అందరూ అయితే ఎలా ఉన్నారు? ఇండియాలో అయితే సమ్మర్ దంచేస్తుందని విన్నాను. సో అందరూ అయితే చాలా జాగ్రత్తగా ఉండండి సమ్మర్లో. సో ఈ రోజు అయితే మేము మా పెళ్లి రోజు అని చెప్పి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ పూజలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అనుకోలేదు. ఫస్ట్ అయితే మేము వెళ్ళేటప్పటికి హోమం అయితే జరుగుతుంది. మీరు చూస్తే ఇక్కడ తమిళ్ స్టైల్ పూజలు అని చెప్పాను కదా, ఇక్కడ ఎక్కువగా తమిళియన్ పంతులు ఉంటారు, తమిళ్ స్టైల్లోనే పూజలు చేస్తారు. వెళ్ళేటప్పటికి హోమం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఉగాది తర్వాత ఆ ఈ సీజన్ లో ఏంటంటే కావిడి పూజలు అని చెప్పి ఇక్కడ అమ్మవారికి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు అయితే చేస్తారు. తమిళియన్స్ మురుగన్ అంటారు కదా, ఆయనకైతే ఎక్కువ పూజలు చేస్తారనమాట. తర్వాత అమ్మవారి పూజలు. సో ఈ కావిడి పూజలు ఏంటంటే వీళ్ళు అమ్మవారిని కోరికలు కోరుకుని మొక్కు మొక్కుకుంటారనమాట. అవి తీరిన తర్వాత వచ్చి ఇలా మొక్కులు అయితే తీర్చుకుని పూజలు అయితే చేయించుకుంటారు. మ్యాక్సిమం టైమ్స్లో ఏంటంటే వీళ్ళు ఆస్పీషియస్ డేస్ వీకెండ్స్ వచ్చేలా చూసుకుంటారనమాట. ఎందుకంటే ఫ్యామిలీ అంతా అటెండ్ అవ్వాలి అని చెప్పి. మేము వెళ్ళిన రోజైతే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే అభిషేకము పూజలు అయితే జరిగాయి. మొక్కులు తీర్చుకుంటున్నారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ హోమంలో అయితే అందరూ గుగ్గిలాలు సాంబ్రాణి గుగ్గిలం అయితే వేస్తున్నారు అనమాట. మేము కూడా లైన్లో నిలబడి అందులో అయితే వేసాము. మేము వెళ్ళేటప్పటికి హోమం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా సుబ్రహ్మణ్య స్వామిది, అదైతే ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ గుగ్గిలం అయితే పెట్టారనమాట. మనం కూడా తీసుకుని లైన్లో నిలబడి హోమంలో అయితే వేసి మేము దండం పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మెయిన్ గా అమ్మవారి దేవాలయము, శ్రీ ఆదిపర ఆదిపరాశక్తి కోవెల్ అన్నమాట ఇది. సో మేము వెళ్ళేటప్పటికి ఇలాగా పూజలు అయితే జరుగుతున్నాయి. మేము దర్శనం కోసం అయితే వెళ్ళాము, పెళ్లి రోజు కదా అని చెప్పి. నెక్స్ట్ అయితే ఇక్కడ పంతులు గారు వాళ్ళు నెత్తి మీద కలశాలు అవి పెట్టుకుని గుడి చుట్టూ తిరుగుతూ భజనలు చేస్తూ గుడి చుట్టూ అయితే తిరుగుతున్నారు. తర్వాత ఇక్కడ ఇదంతా ఇక్కడ లోకల్ ఇండియన్స్ అన్నమాట. వెనకాల భజన చేసుకుంటూ వెళ్తున్నారు. వెనకాల వాళ్ళు కూడా వాళ్ళ కలశాల్లో పాలు అవి పెట్టుకుని తల మీద మాత్రమే పెట్టుకుని తిరిగారనమాట. తిరిగినంతసేపు అందులో అయితే పాలున్నాయి, వాటిని సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేశారు ప్రదక్షిణ అయిపోయాక. ఇక్కడ పంతులు గారు అయితే మంత్రాలు ఇంకా దేవుడి పాటలు భజనలు అవి చేస్తూ గుడి చుట్టూ అయితే తిప్పారనమాట. ఇక్కడ ఉత్సవ విగ్రహం చూపించాను కదా, దాన్ని అయితే ఇలాగ మనకి పల్లకీలో మోస్తారు. ఇక్కడైతే ఇలాగా పల్లకీకి కింద వీల్స్ తో అయితే చేశారు. దాన్ని అయితే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేశారనమాట. ఇక్కడ మీకు టెంపుల్ పేరు అయితే కనిపిస్తుంది చూడండి, శ్రీ ఆదిపరాశక్తి తిరుక్కోవిల్ అని.
సో ఇక్కడ మూడు ప్రదక్షిణలు అయితే అయిపోయాయి. సో అందరూ అయితే గుడి ముందుకైతే వచ్చేస్తున్నారు. ఇది ఇక్కడ చిన్న వినాయకుడు, ఇంకా ధ్వజస్తంభం అయితే ఉంది. అక్కడి నుంచి ఎంటర్ అయితే అవుతున్నారు. ఈ పల్లకీని కూడా ఇటు సైడ్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. పెట్టిన తర్వాత మళ్ళీ వీటికి పూజ చేసిన పూజ చేసిన తర్వాత పక్కన పెట్టి తర్వాత అభిషేకం చేశారు. వీళ్ళైతే తమిళ పంతులు అన్నమాట. ఇక్కడ ఎక్కువగా అయితే ఏ గుడికి వెళ్ళినా తమిళ పంతులు ఉంటారు. సో పూజలన్నీ కూడా తమిళ పండగలకి తమిళ స్టైల్లో పూజలే జరుగుతాయి. కలశాలు పట్టుకుని తిరిగి వచ్చిన పంతులకి కొంచెం హారతి ఇచ్చి పూజ చేశారు. తర్వాత మళ్ళీ ఈ ఉత్సవ విగ్రహాలకు కూడా హారతి ఇచ్చి ధూపం ఇచ్చి పూజ అయితే చేశారు. తర్వాత దీన్ని పక్కన పెట్టారనమాట. ఇక్కడ మనము తర్వాత వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. సో ఈ కలశాలు పట్టుకుని వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారు అందరూ. సో వెళ్ళిన వెంటనే అయితే మళ్ళీ భజన అయితే చేశారు. చాలా బాగా చేశారు భజన. మీకు కనిపిస్తుంది కదా, చిన్న పిల్లోడు కూడా అక్కడ డప్పు అయితే కట్టుకుని డప్పు వాయిస్తూ భజనలు సుబ్రహ్మణ్య స్వామికి భజనలు అయితే చేశారు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా అభిషేకాలు గుడి లోపల విగ్రహాలకి అభిషేకం చేయడం అయితే మేము ఇంతవరకు చూడలేదు. ఎప్పుడు విడిగా బయట పెట్టి ఆ విగ్రహానికి మాత్రమే అభిషేకం చేస్తారు. ఫస్ట్ టైం మేము గుళ్ళో దేవుడికి మనకి ఊర్లో ఎలా చేస్తారో అలా అయితే చేశారు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి. ఇది మెయిన్గా అయితే అమ్మవారి కోవెల అన్నమాట. ఒక పక్కన వచ్చేసి వినాయకుడు శివుడు ఉంటే ఇంకొక పక్కన ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి మీకు కనిపిస్తుంది కదా. అక్కడ అందరూ కలశాలతో పాలు తీసి పాలు తల మీద పెట్టుకుని తిరిగారు కదా, అవన్నీ అయితే ఇక్కడ దేవుడికి అయితే వేసి అభిషేకం చేస్తున్నారు. ఇక్కడే పక్కన అయితే వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిది కూడా ఉంది. ఎక్కువగా ఇక్కడ ఉండేవి ఏంటంటే శివాలయము, అమ్మవారు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, మురుగన్ అంటారు కదా, ఈ మూడు అయితే ఎక్కువగా చేస్తారు తమిళ వాళ్ళు పూజలు అవిను.
ఇదైతే అమ్మవారి గుడి. అమ్మవారి గుడి అయితే చాలా బాగుందన్నమాట. అసలు వీడియో షూట్ చేయొద్దన్నారు, నేనైతే చిన్న క్లిప్ తీసాను. ఇది వచ్చేసి పూజ అంతా అయిన తర్వాత మేమైతే బయటకు వచ్చాము. ఇక్కడైతే దండం పెట్టుకున్నాం అనమాట. అభిషేకం చాలాసేపు చేశారు, చాలా బాగా అయింది పూజ అయితే. ఇక్కడే పక్కన ఇంకొక చిన్న టెంపుల్ ఉంది, ఏంటో చూద్దామని వెళ్ళాము. ఈ గుళ్ళో ఏంటంటే ద్వారపాలకులకు కూడా పేర్లు అవి రాస్తారు కదా మనకి, అలా అయితే రాశారు ఈ టెంపుల్లో. ఈ అమ్మవారు అయితే ద్రౌపది అమ్మవారంట. సో అమ్మవారికి గుడి ఉంటుందని ఇక్కడ ఉన్నదని కూడా మాకు తెలీదు, ఎప్పుడు వినలేదు. ఈ టెంపుల్ అయితే రీసెంట్గా రీసెంట్ ఇయర్స్లోనే కట్టినట్టు అనిపించింది. ఓ కింద చిన్న నాగమ్మవారు కూడా ఉన్నారు. ఇది వచ్చేసి ఒక రాజు బొమ్మ అంట. నేనైతే అమ్మవారి గుడుల్లో పోతురాజు ఉంటాడు కదా, పోతురాజు ఏమో అనుకున్నాము, కానీ శ్రీ అరవన్ అని చెప్పి ఇక్కడ రాశారు. తర్వాత నేను చదివాను అనమాట ఈయన గురించి. ఈయన ఏంటంటే అర్జునుడికి ఒక కొడుకు, మహాభారతంలో ఒక చిన్న రోల్ అయితే ప్లే చేశాడంట ఇతను. సో ఈయన చనిపోయే ముందు నేను బ్రహ్మచారిగా అయితే చనిపోను, నన్ను ఎవరన్నా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి కోరిక కోరతాడంట. అప్పుడు కృష్ణుడు మోహిని అవతారంలో ఈయన్ని పెళ్లి చేసుకున్నాడు. సో కృష్ణుడు అలా మోహిని అవతారంలో పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో ఈయన ఒకడనమాట. ఈయనకి ఇంకొక స్పెషల్ ఏంటంటే సంతానం లేని వాళ్ళు ఈయనకి పూజ చేసుకున్న మొక్కులు మొక్కుకున్నా కూడా సంతానాన్ని కూడా ఇస్తారంట ఈయన. సో ఇలాగా ద్రౌపది అమ్మవారికి ఈ రాజుకి కూడా తమిళనాడులో, సింగపూర్లో ఇలాగా గుళ్ళు అయితే ఉన్నాయంట. సో మీలో ఎంతవరకు ఎంతమందికి అయితే ఈ ఈ అరవన్ దేవుడి గురించి తెలుసో నాకైతే కమెంట్ చేయండి. ద్రౌపది అమ్మవారికి టెంపుల్ ఉందని కూడా మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కమెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.